అందరికీ నమస్కారం. ఏంటి కొత్తగా పలకరింపు అనుకుంటున్నారా? అప్పుడప్పుడు నేర్చుకోవాలి, అందరినీ ఫస్ట్ ఫస్ట్ పలకరించాలని చాలా వీడియోస్లలో చూశాను. కాకపోతే నేను ఎప్పుడు చెప్పను, డైరెక్ట్ వీడియోలోకే వెళ్ళిపోతాను. అందుకే ఈ కాంచి లాంగ్ వీడియోస్లో హాయ్ అంటూ నమస్కారం అంటూ పలకరిస్తూనే ఉంటుంది ఈ దివ్య. ఇక ఈరోజు కర్రీ వచ్చేసి గుత్తి వంకాయ అంటారా, మసాలా వంకాయ అంటారా, ఏదైనా పెట్టండి, టేస్ట్ మాత్రం బాగుంటుంది. మా ఇంట్లో మాత్రం వంకాయ అంటే వామ్మో అస్సలు తినరు, అందరికీ ఎలర్జీ ఏ వంకాయ అంటే. కాకపోతే నాకైతే మస్తు ఇష్టం, అందుకని వారంలో ఒక్కసారైనా వండుతాను అని తెస్తా అన్నమాట. తెచ్చాక ఈ రోజు వద్దు, రేపొద్దు, ఎల్లుండొద్దు అనుకుంటూ దాన్ని అలానే ఉంచుతాను. కాకపోతే ఏదో ఒక రోజు మాత్రం పక్కా వండుతాను, ఎందుకంటే వేస్ట్ చేయొద్దు కదా, ఏది ఊరికే రాదు అన్నట్టుగా. ఇక వంట చేశాను. ఈరోజు మాత్రం మసాలా వంకాయ చేశాను, టేస్టీగా బాగుంది.
అన్ని కూరగాయల్లో
ఎలా చేశాను? రాజెవరు అంటే వంకాయే అంటారు. మరి వంకాయ అంటే ఎందుకు ఎలర్జో నాకు అర్థం కాదు ఇప్పటికీ. మా వాళ్ళకైతే అందరు టోటల్ ఫ్యామిలీ వంకాయ అంటే ఇరిటేషన్ తెస్తారు. కాకపోతే నాకైతే మంచిగా అనిపిస్తుంది, తింటా అంటే తినాలనిపిస్తుంది. ఏంటో మరి అందరూ ఒకలాగా ఉండదు కదా. ఇక నా పిల్లలు కూడా నా తగ్గట్టుగా వాళ్ళు కూడా తినరు. ఇక ఏం చేసేది, తిట్టుకుంటానో కొట్టుకుంటానో తినిపించాలి. ఈరోజు లంచ్ బాక్స్ పెట్టాను, నాకైతే డౌటే రిటర్న్ వస్తుందేమో అని. కాకపోతే వార్నింగ్ ఇచ్చి మరి పంపించాను, పక్కా తినేస్తారు. మమ్మీ ఇచ్చిన వార్నింగ్ మామూలుగా ఉండదు మరి, లేకపోతే సాయంత్రం అదే తినిపిస్తా అని చెప్పా, ఆ భయానికైనా తింటారు. కానీ ఎప్పుడు అలా పెట్టాను, కానీ వాళ్ళు తినడం ముఖ్యం కదా, అంతే కదా మరి. ఇక వంకాయ కర్రీ, మసాలా వంకాయ కర్రీ ఎలా చేసుకుందామో చూద్దామా. ఇక ప్యాన్లో పల్లీలు డ్రైగా వేయించుకొని పక్కకు తీసుకోవాలి. ఇక అందులో హోల్ గరం మసాలా మీకు నచ్చిందే వేసుకోండి. నేనైతే యాలకులు, చెక్క, లవంగం వేసా అంతే. ఇక కడాయిలో ఆయిల్ వేసి జీలకర్ర, కరివేపాకు, పచ్చిమిర్చి వేసి వేగాక ఉల్లిపాయ ముక్కలు ఇలా గోల్డెన్ కలర్ వచ్చాక పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఇలా వంకాయ ముక్కల్ని మధ్యలో ఘాట్లు పెట్టుకొని వేసుకోవాలి. కొంచెం సాల్ట్ వేస్తే మధ్యలో నల్లగా కాకుండా ఉంటుంది. ఇది ఒక చిన్న చిట్కా లాంటిదే. ఇక మంచిగా పచ్చివాసన పోయేంత వరకు మంచిగా ఫ్రై చేసుకుందాం. ఇలాగ వంకాయ ముక్కల్ని మంచిగా ఫ్రై చేసుకోవాలి. పచ్చివాసన అస్సలు ఉండకూడదు. వంకాయ ముక్కల్లో కలర్ చేంజ్ అయ్యి వంకాయ ముక్కలు మెత్తగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇక అందులో కారము, ఉప్పు, ధనియాల పొడి వేసి ఒక్క ఐదు నిమిషాలు ఫ్రై చేసుకున్నాక మెత్తగా పేస్ట్ చేసుకున్నాం కదా పల్లీ పేస్ట్ని కూడా వేసుకొని ఒక్క నిమిషం ఫ్రై చేసుకొని వాటర్ వేసుకోవాలి. వంకాయ ముక్కలు మునిగేంత వరకు వాటర్ వేసుకొని అందులో ఉన్న ఆయిల్ అంతా బయటికి తేలినప్పుడు కొత్తిమీర వేసుకుంటే అంతే లాస్ట్లో, కానీ టేస్ట్ మాత్రం బాగుంటుంది. దీని కాంబినేషన్గా సాంబార్లోకి అయితే హైలైట్ ఉంటుంది. ఒక్క గుత్తి వంకాయ వేసుకొని సాంబార్ వేసుకొని తింటే ఆహా సూపర్ అంతే. నిన్న సాంబార్ చేసా, అది ఉంది కాబట్టి వంకాయ మసాలా కర్రీ గుర్తుకొచ్చిందన్నమాట, అందుకే చేశాను. ఇదిగోండి పల్లీల పేస్ట్ ఇలా మెత్తగా రుబ్బుకోవాలి మంచి.
ఇంకా పల్లీ పేస్ట్లో జీడిపప్పు ఇంకా వేయించిన నువ్వులు వేసుకున్న టేస్ట్ బాగుంటుంది. కాకపోతే పొద్దున హడావిడిలో ఓన్లీ పల్లీలు వేసి సింపుల్గా చేశాను, అయినా టేస్ట్ మాత్రం బాగుంటుంది. ఇక వీడియో నచ్చితే కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank.